చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు కప్రెల్లా చెట్టు గురించి చెప్తానండి. ఈ చెట్టుని కర్పూరవల్లి, వామాకు అని కూడా పిలుస్తారు. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ మనకు జలుబు చేసినప్పుడు ఒక ఆకు తీసుకొని ఒక చిటికెడు ఉప్పు ఆకులో పెట్టుకొని నమిలి తింటే జలుబు తగ్గిపోతుంది, గొంతులోని కఫం కూడా కరిగిపోతుందండి. ఈ ఆకులతో మనం శనగపిండి బజ్జీలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మన నోరు దుర్వాసన వస్తున్నప్పుడు ఈ ఆకు ఒకటి తీసుకొని బాగా నమిలి నోరంతా అప్లై చేసుకొని ఒక నిమిషం తర్వాత కడిగేయండి, మన నోటి దుర్వాసన కూడా పోతుంది. చూశారు కదండి, ఈ ఆకుల వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇది ఆయుర్వేద మొక్క అండి. ఒక చిన్న మొలక తెచ్చి కుండీలో నాటామనుకోండి, చాలా పెద్దగా పెరుగుతుంది. వామాకులతో ఆల్రెడీ నేను శనగపిండి బజ్జీలు చేసున్నానండి. మీరు చేసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.